ఆదివాసీ స్పెషల్ డిఎస్సి సాధన కమిటీ ఆధ్వర్యంలో శనివారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో భవిష్యత్ కార్యాచరణపై పాడేరు కాఫీ హౌస్లో సమావేశం నిర్వహించారు. రాజకీయ పార్టీలు, ఆదివాసీ ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆదివాసీ స్పెషల్ డిఎస్సి ప్రకటించాలని డిమాండ్ చేస్తూ మే రెండు నుంచి రాష్ట్ర మన్యం నిరవధిక బంద్కి పిలుపునిచ్చారు. ఆదివాసీ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదలపై రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేయాలని లేదా ప్రెసిడెంట్ ఉత్తర్వులు జారీ చేయాలని, డిఎస్సి తీర్మానం అమలు ప్రక్రియలో పెండింగ్లో ఉండగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయడం సరికాదని, ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. కార్యాచరణలో భాగంగా ఏప్రిల్ ఇరవై ఏడున గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు మెగా డిఎస్సి నోటిఫికేషన్ పత్రాలు దగ్ధం చేసే కార్యక్రమం, సోషల్ మీడియాలో ప్రచారం చేసే విధంగా ఒక కార్యక్రమాన్ని నిర్వహించనున్నామని, ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన జిల్లా మండల స్థాయి ఆదివాసీ ఉద్యోగ ఉపాధ్యాయ ప్రజా సంఘాల రాజకీయ పార్టీల ప్రతినిధులతో రౌండ్ టేబుల్ సమావేశం బంద్ జయప్రదానికి జయప్రదం చేసేందుకు సన్నాహాలు చేసే విధంగా సమావేశం నిర్వహిస్తున్నామని, అదేవిధంగా సాధన కమిటీ నియామకం, గిరిజన సంక్షేమ శాఖ మంత్రికి వినతిపత్రం ఇవ్వడం, రాష్ట్ర ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రులకు ఈమెయిల్, సోషల్ మీడియా ద్వారా వినతిపత్రం అందజేయడం, రాష్ట్ర గవర్నర్కి వినతిపత్రం సమర్పణ చేయడం, మే రెండున అన్ని మండలంలో వేలాది మందితో బంద్ వంటి కార్యాచరణకు ప్రణాళిక సిద్ధం చేసుకున్నామని ప్రత్యేక డిఎస్సి సాధన కమిటీ ఆధ్వర్యంలో ఆ నేతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అరకు ఎంపీ చెట్టి తనూజతో పాటు వివిధ రాజకీయ పార్టీల నేతలు, ఆదివాసీ ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాల నేతలు పాల్గొన్నారు.
గవర్నమెంట్ ఒక చర్యని మనం నిలుపుదల చేయకపోతే ఇది రిక్రూట్మెంట్ అయింది. వన్స్ ఒకసారి రిక్రూట్మెంట్ అయిన తర్వాత నువ్వు రిజర్వేషన్ కోసం కానీ గిరిజన హక్కుల కోసం చట్టాల కోసం మాట్లాడే నైతిక హక్కు నువ్వు కోల్పోతావు. ఫస్ట్ నువ్వు కోల్పోతావు. ఈ ఉద్యోగం పోనీ, పక్కన పోనీ, ఉద్యోగం కాకపోతే నీ వన్ సెవెంటీ ఉంది కాబట్టి ఈ భూమిలో కాస్త స్వచ్ఛమైన గాలి పీల్చుకుని బ్రతుకుతున్నావు కొండ మీద ఆధారపడి. ఇప్పుడు ఈ రిజర్వేషన్
ఒక్కసారిగా రిక్రూట్మెంట్ అయింది అనుకోండి, ఇంకా మొత్తం ఇంకా ఆపే పరిస్థితి ఉండదు. ఈ రిక్రూట్మెంట్ ఇక్కడతో ఆగదు, ఈ రిక్రూట్మెంట్ ఇక్కడతో ఆగదు. ఇప్పుడు పొలిటికల్ రిక్రూట్మెంట్ మీద పడతారు. దేని మీద పొలిటికల్ రిక్రూట్మెంట్ అంటే ఎమ్మెల్యేలు ఎంపీలని ఇక్కడ రద్దు చేయరు, అది వేరే రకమైన రిజర్వేషన్, దానికి ఏ రకమైన ఆర్టికల్ వేరే ఉంది. కానీ ఇప్పుడు hundred percent reservation supreme court judgement కి మనం ఆల్టర్నేట్ గా తీసుకుని రాకపోతే రేపు జడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు కూడా ఏజెన్సీలో హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ చెల్లదు. కాబట్టి వీటిని కూడా రద్దు చేయండి అని అంటారు. ఇప్పుడు మనందరు గిరిజన నిరుద్యోగులందరూ ఇక్కడ కూర్చున్నారు. ఇక్కడ వచ్చే సంవత్సరం పోయితే రాజకీయ నిరుద్యోగులు అందరూ కూర్చుంటారు ఇక్కడ మీటింగ్ పెడితే మనం. ఇప్పుడు ఎవరైతే ఎంపీటీసీ పోటీ చేయాలనుకుంటున్నారో, ఎవరు జడ్పీటీసీ పోటీ చేయాలనుకుంటున్నారో, ఎవరు ఎంపీపీ అయిపోవాలనుకుంటున్నారో.